B R S working president K T R ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఆసక్తికరమైన విషయాలు తెలిసాయన్నారు కేటీఆర్. కేసీఆర్ ముప్పై రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెట్టినట్లయితే తప్పుడు ప్రచారం తిప్పికొట్టేవాళ్లమని కామెంట్ వచ్చినట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఆసక్తికరమైన విషయాలు తెలిసాయన్నారు కేటీఆర్. కేసీఆర్ ముప్పై రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెట్టినట్లయితే తప్పుడు ప్రచారం తిప్పికొట్టేవాళ్లమని కామెంట్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. Brahmaji.
Bhavani, ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత పలు సందర్భాల్లో ఫలితాల పైన విశ్లేషణ చేస్తూ వచ్చినటువంటి working B R S party working president K T R కార్యకర్తలు కింది స్థాయి లీడర్ల నుంచి కొంతవరకు ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. దాని ప్రకారం ఆయన కొద్దిసేపటి క్రితం ఒక tweet ని కూడా పోస్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఆ, ఏదైతే ఆ, తనకు కొన్ని విషయాలు గ్రౌండ్ లెవెల్లో తెలిసాయి. ముప్పై రెండు కాలేజీలు పెట్టే పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెడితే మాత్రం ఖచ్చితంగా ఎదుటి వాళ్ళు చేస్తున్నట్టు ఎదుటి విపక్షాలు చేసినటువంటి ఆ ప్రచారాన్ని తిప్పికొట్టగలిగే వాళ్ళం, మళ్ళీ తిరిగి అధికారంలో వచ్చే వాళ్ళం అన్న ఉద్దేశంతో ఆయన పెట్టడం జరిగింది. అంటే ప్రజలకు కానీ ఇతరులకు కానీ ముప్పై రెండు మెడికల్ కాలేజీలు డెవలప్మెంట్ అవసరం లేదు, కానీ అసత్య ప్రచారం చేస్తే దాన్ని ప్రజలు నమ్ముతారా అనే విధంగా ఆయన tweet ఉన్నట్టుగా కొంతమంది పార్టీలు వర్గాలు చెప్తూ వస్తున్నాయి. అయితే ఈ యొక్క tweet ఆసక్తికరంగా మారడంతో కేటీఆర్ పెట్టిన tweet ఉద్దేశం ఏంటిది అంటే ప్రజలకు డెవలప్మెంట్ అవసరం లేదా, కేవలం అసత్య ప్రచారం ప్రచారం కావాలా అని ఆయన అంటున్నారా అనేది కూడా కొంతవరకు ప్రచారం జరుగుతుంది. సో ఆయన ఉద్దేశం ఏమైనప్పటికీ కూడా ఆ ముప్పై రెండు మెడికల్ కాలేజీలను ప్రజలు ప్రజలు పట్టించుకోలేదు, కానీ వివిధ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా సోషల్ మీడియా ద్వారా చేసినటువంటి వ్యతిరేక ప్రచారం తమ పార్టీ ఓటమి కారణమైందనేది మాత్రం ఆయన స్పష్టం చేయదలుచుకున్నట్టుగా తెలుస్తుంది. Bhavani.
Right, thank you Brahmaji.